నిన్న మొన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థ చుట్టూ తిరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు నేరుగా ఈ జగన్ మీద జరిగినటువంటి రాళ్ల దాడి కేసు చుట్టూ తిరుగుతున్నాయి. ఇందులో వేముల సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఆయన కోర్టులో కోర్టు బోన్లో నిలబెట్టినటువంటి పరిస్థితులు ఆయన అనేక విషయాల్ని వెల్లడించారు జడ్జి దగ్గర అని చెప్తున్నారు. అంతకు ముందు కూడా రిమాండ్ రిపోర్ట్లో పోలీసుల దగ్గర అనేక విషయాల్ని ఈ వేముల సతీష్ అనే వ్యక్తి వెల్లడించడం వల్ల వీళ్ళు రిమాండ్ రిపోర్ట్లో కూడా దీన్ని ముఖ్యమంత్రి మీద జరిగిన హత్యాయత్నం, ఇతను చంపాలనే ముఖ్యమంత్రిని అనుకున్నాడు, అందువల్లే ఇతను ఆ రాయి విసిరాడు తప్ప ఒక ఆకతాయి విసిరిన రాయో, లేకపోతే ముఖ్యమంత్రి మీద ప్రజల్లో ఉన్నటువంటి కోపం వల్ల విసిరినటువంటి రాయో, లేదా టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టు వైసీపీ ఓన్గా విసిరించుకున్న రాయో కాదు అనేసి పోలీసులు చాలా స్పష్టంగా తమ రిమాండ్ రిపోర్ట్లో పొందుపరుస్తూ ఈ వ్యక్తి ముఖ్యమంత్రిని చంపాలనే ఉద్దేశంతోనే రాయి విసిరాడు అని చాలా స్ట్రాంగ్గా వాళ్ళు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అతను ఒప్పుకున్నాడని కూడా వాళ్ళు చెప్తున్నారు. అండ్ జడ్జి దగ్గర కూడా అతను ఇదే చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఒక వ్యక్తి వేముల సతీష్ అనేటువంటి వ్యక్తి ఒక పార్టీ లోపలి ఎటువంటి మెంబరు కాదు, ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే అనుచరుడు ఇదేమీ కాదు. కానీ కంప్లీట్గా బయట వ్యక్తి ఎందుకు ఒక ముఖ్యమంత్రిని చంపాలనుకుంటాడు అనేది ఇక్కడ ఒక ప్రశ్న. దాని గురించి వైసీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతన్ని ఎగదోశారు, అతను ఒక పావుగా వాడుకున్నారు, జగన్మోహన్ రెడ్డి మీకు అన్నా క్యాంటీన్ లేకుండా చేశాడు, లేకపోతే ఇంకోటి లేకుండా చేశాడు, మీరు అతన్ని అటాక్ చేయండి అంటూ బోండా ఉమాకు సంబంధించినటువంటి అనుచరులు అతన్ని ఎగదోశారు, అతను వెళ్ళి అట్లా చేసేలాగా చేసింది వాళ్లే, అవి కూడా బయటకు రాబోతున్నాయి, డెఫినెట్లీ బోండా ఉమా కూడా అరెస్ట్ అవబోతున్నారు అంటూ తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరూ కూడా, అంటే ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రచారాన్ని చేస్తున్నారు. సో ఇందులో బోండా ఉమాకు సంబంధించినటువంటి అంశాల్లో స్పెషల్ ఆఫీసర్గా గౌతమ్ సవాంగ్ కూడా రంగంలోకి దిగబోతున్నారంటూ ఒక వర్గంలో ప్రచారం జరుగుతుంది, లిమిటెడ్గా జరుగుతుంది. ఇది జరగవచ్చు జరగకపోవచ్చు, బట్ స్టిల్ ప్రచారం అయితే చాలా స్ట్రాంగ్గా ఒక వర్గం వరకు మీడియా వరకు జరుగుతుంది. గౌతమ్ సవాంగ్ రంగంలో దిగే అవకాశం ఉందని, పోలీసులు బోండా ఉమా ఇంటిని చుట్టుముట్టైనా సరే ఆయన అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ఇప్పటికే ఆయన పరారీలో ఉన్నారంటూ వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా రీసెంట్గా ఆరోపించారు. నిజంగా నువ్వు ఏ తప్పు చేయకపోతే నువ్వు పారిపోవాల్సినటువంటి అవసరం ఏముంది అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దీన్ని మనం ఎట్లా చూడాలి, ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా మీరు ఏ యాంగిల్లో చూస్తారు అనేది మీరు ఒకసారి కామెంట్ చేయండి. నిజంగా ఈ ఇందులో ఎవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందా, తెలుగుదేశం పార్టీది నిజంగా ఇన్వాల్వ్మెంట్ ఉందా, బోండా ఉమా ఇన్వాల్వ్మెంట్ ఉందా, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది బోండా ఉమా కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, జగన్ ఫ్యాన్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అనుచరులు స్వయంగా వీడియో చూసినప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళు పట్టించుకుంటారు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోవద్దు, మీ బాధ్యతగా ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలిసేలాగా కంపల్సరీ కామెంట్ చేయండి.